నమస్తే అందరికీ, నేను మీ Sunitha Reddy. Welcome to Suneetha's world. ఈరోజు తొలి ఏకాదశి స్పెషల్ jonna pelala pindi చేసి చూపిస్తానండి. అలాగే పేలాల పిండితో లడ్డూలు ఎలా చుట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడు ఒక గ్లాసు జొన్నల్ని తీసుకుని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. అందులో 3 గ్లాసుల వాటర్ పోసి స్టవ్ మీద పెట్టి ఒక 3 నిమిషాల పాటు మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చి మరగగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాలి గిన్నె తీసుకుని జొన్నల్ని వడబోసుకోవాలి. ఇలా వడబోసుకున్న జొన్నల్ని ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. కనీసం ఒక 2-3 గంటలైనా ఆరబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ ఆరబెట్టుకుంటే ఇంకా చాలా బాగా జొన్నలు పాపవుతాయి. ఎండలో మాత్రం అస్సలు ఆరబెట్టకూడదండి. ఓవర్ నైట్ మొత్తం ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోవాలి. చూడండి, జొన్నల్లో అస్సలు తేమ ఉండకూడదు. స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకుని వేడెక్కాక 2-3 స్పూన్ల జొన్నలు వేసి వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు జొన్నలు మెల్లిగా పాపవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఈ టైంలో ప్యాన్ పైన ఒక లిడ్ పెట్టి మెల్లిగా వేయించుకోవాలి. ప్యాన్ పైన మూత పూర్తిగా పెట్టకూడదండి. మూత పెడితే ఆవిరి పట్టేసి జొన్న పేలాలు మెత్తబడిపోతాయి. చూడండి, జొన్న పేలాలు రెడీ అయిపోయాయండి. ఇవి ఇలాగే తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఈ పేలాలతో పేలాల పిండి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పేలాలను వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫైన్ పౌడర్ చేయకూడదు, కొంచెం బరకగానే ఉండాలి. ఇప్పుడు ఇందులో తగినంత తురిమిన బెల్లం వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కంటిన్యూస్గా మిక్సీ పట్టకూడదండి, మొత్తం ముద్దగా అయిపోతుంది. మధ్య మధ్యలో ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే మనకు ముద్దగా కాకుండా ఫైన్ పౌడర్గా వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఇది ప్రసాదంగా దేవుడికి సమర్పించుకోవచ్చు. ఇప్పుడు ఈ పేలాల పిండిని లడ్డూలుగా ఎలా చుట్టుకోవాలో చూద్దాం. పేలాల పిండిలో కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ బాగా కలుపుకోవాలి. లడ్డూ చుట్టడానికి వీలుగా సరిపోయేంత నెయ్యిని వేసుకుని లడ్డూ చుట్టుకోవాలి. ఇక్కడ నాకు లడ్డు చుట్టడానికి కొంచెం తక్కువ పడింది, అందుకని ఇంకా 2 స్పూన్ల నెయ్యి వేసి బాగా కలుపుకొని లడ్డు చుట్టుకుంటున్నాను.
చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా లడ్డు వచ్చింది. నెయ్యితోనే కాకుండా మరిగించిన పాలతో కూడా లడ్డు చుట్టుకోవచ్చండి, కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. నెయ్యితో లడ్డు కడితే 1-2 వీక్స్ వరకైనా ఫ్రెష్గా ఉంటాయండి. ఎంతో టేస్టీగా ఉండే జొన్న పేలాల పిండితో లడ్డు రెడీ అయిపోయిందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.